హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dillu. Welcome to Dillu Karishma's kitchen. ఈరోజు మా కిచెన్లో మేము చూపించబోతున్న రెసిపీ వచ్చి ఆలూ చోహడా. ఆలూ చోహడాని ఈజీగా ఇంట్లోనే ఎంతో హైజీనిక్గా కేవలం ఇంట్లో ఉండే వాటితోనే ఎంతో క్రంచీగా అలాగే క్రిస్పీగా పిల్లలు పెద్దలు అందరికీ నచ్చి అందరూ మెచ్చేలాగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూద్దామా. మరి ఆలూ చోడాకి కావాల్సిన పదార్థాలు: ఒక మూడు బంగాళాదుంపల్ని ఈ విధంగా రెండు ముక్కలుగా కట్ చేసుకుని చక్కగా ఉడికించి పెట్టుకోవాలి. అలాగే ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకు, ఒక కప్పు వరకు ఉప్మా రవ్వని తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఈ కప్పుతో తీసుకుంటున్నాను కదా, మీరు మీ దగ్గర ఏ కప్పు అవైలబుల్లో ఉంటే దాంతో తీసుకోవచ్చు. అలాగే ఒక పావు కప్పు వరకు వాటర్ మెలన్ సీడ్స్, పావు కప్పు వరకు పంకిన్ సీడ్స్, పావు కప్పు వరకు బాదం, పావు కప్పు వరకు జీడిపప్పు, పావు కప్పు వరకు పల్లీలు. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాం. ఇప్పుడు మన ఆలు చోహడా తయారు చేయడానికి ముందుగా మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంపలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ బంగాళాదుంపల్ని ఇలా పై ఉన్న పొట్టు మొత్తాన్ని రిమూవ్ చేసి తీసుకుందాం. ఇలానే మొత్తం రిమూవ్ చేసి తీసుకుందాం. చక్కగా చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా మన బంగాళాదుంపల పై ఉన్న పొట్టు అంతా రిమూవ్ చేసి తీసుకున్నాం కదా. ఇలా ఒక గ్రేటర్ని తీసుకుని ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంపల్ని చక్కగా గ్రేట్ చేసుకోవాలి. ముక్క అనేది ఏమీ లేకుండా చక్కగా ఇలా ఈ విధంగా గ్రేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. లేదా చేతులతో మేము మ్యాష్ చేసుకోగలం ముక్క అనేది లేకుండా అనుకుంటే చేత్తో కూడా చక్కగా మ్యాష్ చేసుకోవచ్చు. ఇదే విధంగా అన్నీ చక్కగా మ్యాష్ చేసి తీసుకుందాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా ముక్క అనేది ఏమీ లేకుండా ఈ విధంగా చక్కగా మ్యాష్ చేసుకుని రెడీగా పక్కన పెట్టుకుని మన ఆలు చోహడాకి నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దాం. ఆలు చోహడా తయారు చేయడానికి ముందుగా ఈ విధంగా ఒక ప్యాన్ని పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వని తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వరకు నీళ్ళని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఇలా చక్కగా కప్పున్నర వరకు నీళ్ళని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి తగ్గట్లుగా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇక్కడ పసుపుని కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మన ఆలు చోహడా అనేది మంచి రంగులో కనిపించడం కోసం నేను పసుపుని యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్నాక ఈ విధంగా రోలింగ్ బాయిల్ అయ్యే వరకు మరిగించుకోవాలి మనం తీసుకున్న నీళ్ళని. చక్కగా రోలింగ్ బాయిల్ అవుతున్నాయి కదా నీళ్ళు. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న కప్పు ఉప్మా రవ్వ ఉంది కదా, ఇలా ఇప్పుడు ఈ నీళ్ళలోకి తీసుకోవాలి. చక్కగా ఈ విధంగా నీళ్ళలోకి తీసుకున్న తర్వాత విస్కర్ లేదా ఏదైనా స్పూన్ సహాయంతో చక్కగా లమ్స్ ఏవి లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక్క ఐదు నిమిషాల పాటు చల్లారే వరకు పక్కన పెట్టుకుందాం.
ఈ విధంగా చక్కగా ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకున్నాక మనం ఉడికించి పెట్టుకున్న రవ్వ అనేది చల్లారింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని చక్కగా మ్యాష్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్ చేసుకోవాలి చేత్తో. ఇలా చక్కగా నీట్ చేసుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇలా నీట్ చేసుకున్న పిండిని ఈ విధంగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకుని అందులోకి తీసుకోవాలి. మనం నీట్ చేసుకున్న రవ్వ మొత్తాన్ని ఇలా చక్కగా రవ్వ మొత్తాన్ని ఇందులోకి తీసుకున్నాక మనం ముందుగా తురిమి పెట్టుకున్నాం కదా, అంటే గ్రేట్ చేసి పెట్టుకున్నాం కదా ఆలు మిశ్రమం, బంగాళాదుంప మిశ్రమం మొత్తాన్ని ఈ రవ్వలోకి తీసుకోవాలి చక్కగా. ఈ విధంగా చూస్తున్నారు కదా, ముక్క అనేది ఏమీ లేదు కదా. ఇలా మనం గ్రేట్ చేసి తీసుకున్నప్పటికీ కూడా ఇంకా ముక్క అనేది ఏమీ లేకుండా చక్కగా రవ్వలో మొత్తం మనం తీసుకున్న ఆలు మిశ్రమం కలిసేలాగా చక్కగా చేత్తో ఈ విధంగా కలుపుకోవాలి. చేత్తో కలుపుకుంటేనే ఈ విధంగా కలుస్తుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మనం ఎక్స్ట్రా వాటర్ అది కూడా ఏమీ యాడ్ చేయలేదు ఫ్రెండ్స్, అందులో వేసుకున్న వాటర్తో మాత్రమే ఈ విధంగా కలుపుకున్నాం. చూస్తున్నారు కదా, ముక్క అనేది ఏమీ లేదు, చక్కగా కలుపుకున్నాం కదా. ఇలా కలుపుకుని ఇప్పుడు దీన్ని కూడా రెడీగా పక్కన పెట్టుకుని ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. మన ఆలు చూహడా కోసం స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు ఇలా ఒక మందపాటి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ని వేసుకొని ఆయిల్ అనేది మీడియం హీట్లో వచ్చేలాగా చూసుకోవాలి. ఆయిల్ అనేది మీడియం హీట్లోకి వచ్చేలోపు ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్ వీడియోలో, దీన్ని జంతికల మేకర్ లేదా జంతికల గొట్టం అని కూడా అంటారు కదా, అది తీసుకుని ఇలా సన్నటి హోల్స్ ఉన్నదాన్ని తీసుకోవాలి. దాంట్లో చిన్న హోల్స్ ఉన్నదాన్ని తీసుకుని ఇలా పిండిని ఫిల్ చేసుకోవాలి. ఈ జంతికల మేకర్లోకి పిండిని ఫిల్ చేసుకుని పైన ఈ విధంగా క్లోజ్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా థ్రెడ్ అనేది టైట్ చేసుకోవాలి. పిండిని పెట్టుకున్న తర్వాత పెట్టుకుని ఆయిల్ అనేది మీడియం హీట్లోకి వచ్చేలాగా చూసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్లోకి ఈ విధంగా వచ్చాక ఇప్పుడు ఇలా రౌండ్గా చక్రాల్లాగా వేసుకోవాలి. చక్కగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఎంత చక్కగా కనిపిస్తున్నాయో కదా, సేమియాల్లాగా కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. బాగా చక్కగా రౌండ్గా చక్రాల్లాగా వేసుకోవాలి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇలా చక్కగా చక్రాల్లాగా వేసుకున్న తర్వాత కొద్దిగా రంగు మారే వరకు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇది తొందరగానే వేగిపోతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ రంగులోకి వచ్చేలాగా వేయించాలి. అప్పుడే చక్కటి రుచితో ఉంటుంది మన ఆలు చూడ అనేది. ఇలా చక్కగా వేగాక ఎక్స్ట్రా ఆయిల్ని స్ట్రెయిన్ చేసి ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని నెక్స్ట్ బ్యాచ్ మళ్ళీ వేసుకుందాం అదేవిధంగా.
ఇలా చక్కగా వేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మన వీడియోలో విన్నర్ వచ్చి బాసిరా బేగం ఫ్రెండ్స్. బాసిరా బేగం గారు కంగ్రాచులేషన్స్ అండి. మీరు మా ఇన్స్టాలోకి వెళ్ళి పర్సనల్లీ మాకు కాంటాక్ట్ అవ్వండి. అలా మీరు కాంటాక్ట్ అయితే మీరు ఎవరనేది తెలుస్తుంది. ఇలా చక్కగా వేసి మొత్తం అంతా ఈ విధంగా వేయించి తీసుకోవాలి. చూస్తున్నారు కదా, వావ్ యమ్మీ, ఎంత చక్కగా కనిపిస్తుందో కదా రంగు అనేది. మనం కొద్దిగా పసుపుని యాడ్ చేసాం కదా ఫ్రెండ్స్ మన ఆలు చోహడాలో, చక్కగా ఎంత బాగుందో కదా. ఇలా ఇప్పుడు రెడీగా పక్కన పెట్టుకుని అందులోకి మనం కొన్ని ఇందాక తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించి తీసుకుందాం. ఇందులో ఉన్న ఆయిల్ మొత్తాన్ని తీసేసి ఒక రెండు టీ స్పూన్ల వరకు లేదా మూడు టీ స్పూన్ల వరకు ఆయిల్ని ఉంచుకోవచ్చు, లేదా దానికంటే తక్కువగా కూడా తీసుకోవచ్చు. తీసుకుని దాన్ని కొద్దిగా హీట్ ఎక్కనిద్దాం ఆయిల్ని. ఆయిల్ అనేది ఈ విధంగా కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం ఇందాక తీసుకున్న పావు కప్పు పల్లీలు ఉన్నాయి కదా, ఆ పల్లీలను వేసి పల్లీలు చక్కగా వేగి చిటపటలాడి రంగు మారేలాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే పల్లీల రుచి అనేది ఎక్సలెంట్గా ఉంటుంది ఈ ఆలు చోహడాలో. చక్కగా ఇలా కలుపుకుంటూ పల్లీలు రంగు మారి పైన కొద్దిగా చిటిలేలాగా వేయించుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకుంటూ రెండు మూడు నిమిషాలు ఈ విధంగా వేయించుకుంటే చక్కగా పల్లీలు వేగిపోతాయి. ఎంత బాగా రంగు మారి పైన తొక్క అనేది చిట్లింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా వేగిన పల్లీలను ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి చక్కగా. ఈ విధంగా పల్లీలు వేయించి తీసుకున్నాక ముందుగా మనం తీసుకున్న బాదాంని ఈ విధంగా రెండు ముక్కలలాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఇందులోకి వేసుకుని తర్వాత ఇందులో వాటర్ మెలన్ సీడ్స్ని, అలాగే జీడిపప్పుని, అలాగే ఫ్రెండ్స్ పంకిన్ సీడ్స్ని కూడా తీసుకుని ఈ మొత్తం అన్నీ ఒకసారి లైట్గా డ్రై రోస్ట్ చేసుకుందాం. మరీ ఎక్కువగా రోస్ట్ చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. డ్రై అని ఎందుకన్నానంటే ఆయిల్ అనేది ఇందులో ఎక్కువగా లేదు కాబట్టి డ్రైగానే రోస్ట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనం తీసుకున్న ఆయిల్ అనేది అలాగే ఉంది ఫ్రెండ్స్. ఇలా చక్కగా లైట్గా రోస్ట్ చేసుకున్న తర్వాత సేమ్ మనం పల్లీలను వేయించి తీసుకున్న ప్లేట్లోకే వీటిని కూడా తీసుకోవాలి. ఇలా చక్కగా మొత్తం తీసుకుందాం సేమ్ అదే ప్లేట్లోకి. అలాగే ఫ్రెండ్స్, ఇందులో ఇంకా మకానా అలాగే మీరు కిస్మిస్ని కూడా వాడచ్చు. మళ్ళీ అన్నీ మొత్తం వేయించి తీసుకున్నాక సేమ్ మళ్ళీ అదే ప్యాన్లోకి మనం ఇందాక తీసుకున్న కరివేపాకు ఏదైతే ఉందో దాన్ని నీట్గా కడుక్కుని ఈ విధంగా వేసుకుని చక్కగా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే కరివేపాకు అనేది క్రిస్పీగా వేగిపోతుంది. చక్కగా ఈ విధంగా కలుపుకుంటూనే వేయించుకోవాలి. ఇలా చక్కగా క్రిస్పీగా కరివేపాకు వేగిన తర్వాత సేమ్ అదే ప్లేట్లోకి మళ్ళీ కరివేపాకును కూడా తీసుకుందాం చక్కగా.
ఇలా కరివేపాకును కూడా అదే ప్లేట్లోకి తీసుకుని ఇంకా వెంటనే నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. ఇలా చక్కగా మొత్తం వేయించి ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదా, మన చోహడా కూడా రెడీగా ఉంది కదా. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఆ ప్లేట్లోకి మనం రెడీ చేసుకున్న చోహడాని వేసుకుందాం. ఎంత బాగా కనిపిస్తుందో కదా, శనగపిండితో చేసిన విధంగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. కలర్ అనేది మనం పసుపును వాడాం కాబట్టి రుచి అనేది అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఆలు చోహడా అనేది బయట నుంచి తీసుకురాకుండా ఈ విధంగా ఇంట్లోనే హైజీన్గా మీ చేతులతో మీరు చేసుకునే సాటిస్ఫాక్షన్తో పాటు మీ పిల్లలకి మీరు పెట్టారంటే ఎంత చక్కగా ఎంజాయ్ చేసి తింటారు. ఎందుకంటే ఇందులో ఏం వేశారన్నది కూడా మీకు క్లారిటీ ఉంది కాబట్టి ఎంచక్క భయపడకుండా మీ పిల్లలకి ఈవినింగ్ స్నాక్లో కానీ మార్నింగ్ బ్రేక్లో కానీ చక్కగా ఇవ్వచ్చు ఫ్రెండ్స్. ఈవినింగ్ టీ టైం స్నాక్గా చాలా చాలా మంచి రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్ టీతో మాత్రం. ఇలా చక్కగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి లైట్గా మనం చట్పటా టేస్ట్ను కూడా ఇద్దాం ఫ్రెండ్స్. దీనికి ఇప్పుడు చట్పటా టేస్ట్ ఇవ్వడం కోసం దీంట్లోకి కొద్దిగా రుచికి తగ్గట్లుగా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ రవ్వలో ఉప్పుని వేసాం కాబట్టి లైట్గా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక హాఫ్ టీ స్పూన్ లేదా దానికంటే కొద్దిగా తక్కువ కారం వేసుకోవాలి. మీ పిల్లలు తినే రుచిని బట్టి వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొద్దిగా తక్కువ చాట్ మసాలాని ఇందులో యాడ్ చేసుకుందాం. చక్కగా చాట్ మసాలాని కూడా ఈ విధంగా యాడ్ చేసుకుని మొత్తం మనం తీసుకున్న ఉప్పు, కారం, చాట్ మసాలా అన్నీ ఇందులో కలిసేలాగా చక్కగా చేత్తో టాస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదంతా మొత్తం కలిసేలాగా టాస్ చేసుకోవాలి. ఎప్పుడైనా పిల్లలు స్నాక్ అడిగినప్పుడు ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. మనం ఎక్కువగా ఏమీ వాడలేదు కదా ఇందులో, ఓన్లీ ఒక కప్పు రవ్వ, ఒక మూడు వరకు బంగాళాదుంపల్ని తీసుకుని ఈ విధంగా చేసుకున్నాం కదా. చూస్తున్నారు కదా ఎంత చక్కగా మన ఆలు చోహడా అనేది రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ఇంట్లో బంగాళాదుంపలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరిందో మాకు కామెంట్ చేసి చెప్పండి. చక్కగా crispy and tasty aloo chewda ready అయిపోయింది. వేడివేడిగా అందరికీ సర్వ్ చేసుకుందాం. అలాగే మీకు కనుక మా ఈ రెసిపీ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.